మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
ఏంటే పొద్దు పొద్దున్నే నీ గోల? కాసేపు పడుకొని
మీ నిద్ర దొంగలెత్తుకెల్లా, ముందు లేవండి అమ్మగారు.
ప్రశాంతంగా పడుకోనివ్వవా నన్ను? ఏంటి?
ఒకసారి రండి, మీరే బయటకొచ్చి చూడండి ఏం జరుగుతుందో.
పద. పిల్లలు ఇంత పొద్దున్నే లేచి కుప్పిగంతులేస్తున్నారేంటే?
ఏమో అమ్మా, నాకు తెలియదు. చాలాసేపటి నుండి ఎక్సర్సైజులు చేస్తున్నారు.
రాథోడ్, పొద్దున్నే మాకేంటిది?
నాకేం తెలియదు అంజలి పాప, ఇది మిస్సమ్మ గారి ఆర్డరు. ప్రతిరోజు ఈ టైంకి ఎక్సర్సైజ్ చేయవలసిందే. కమాన్.
పిల్లల్ని కాకాపట్టడానికి నచ్చింది చేస్తూ నచ్చినట్టుందనుకుంటే ఇదేంటే ఇలా పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టాలని వాళ్ళకింకా శత్రువు అవుతుంది.
అదే నాకు అర్థం కావడం లేదమ్మా. కానీ మిస్సమ్మ ఏదో ప్లాన్తో ఉందనిపిస్తుందమ్మా. మీతో తలబడ్డానికి, మిమ్మల్ని ఓడించి ఇంట్లో నుంచి పంపించడానికి ప్రిపేర్ అయి వచ్చినట్టుందమ్మా.
దాని మొహం ఈ మనోహరితో పోటీకి దిగే స్థాయి కూడా లేదు దానికి. దాని సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు వెళ్ళి మంచి కాఫీ తీసుకురా.
Good morning dad.
Good morning.
Good morning sir.
చాలా రోజులైంది మిమ్మల్ని ఇలా డిసిప్లైన్డ్గా చూసి. Keep it up. Good Rathod, నువ్వు పిల్లల బాధ్యత తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. కొన్ని గ్రహాలు మన లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఏది కరెక్ట్గా జరగలేదు. ఎప్పుడు చూడు ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది. ఇప్పుడు కూడా ఆ గ్రహాల్ని ఊర్లో వదిలేసి వచ్చామని అనిపించే లోపు తిరిగి వచ్చాయి. బట్ నీలాంటి వాళ్ళు నా పక్కనుంటే ఎన్ని గ్రహాలు వచ్చినా మన కుటుంబాన్ని ఏమీ చేయలేవు. Really I'm proud of you.
మీరు పొగుడుతుంటే బాగానే ఉంది, కానీ పిల్లల్ని నిద్రలేపి నన్ను నిద్రలేపి నాతో బలవంతంగా ఎక్సర్సైజ్ చేపిస్తుంది మిస్ అమ్మే సార్. మీరిప్పుడు పొగిడినవన్నీ మిస్ అమ్మకే చెందుతాయి సార్.
ఓ ఆరు ఈ లూజ్ అక్కడే ఉంది. ఇప్పుడు టవల్ ఇవ్వమంటే ఎంత గొడవ చేస్తుందో ఏంటో. అడక్క తప్పదు. ఎక్స్క్యూజ్ మీ, హలో, నీతోనే మాట్లాడుతున్నా. పోకరు మిస్సమ్మా,
చెప్పండి, మీకే విధంగా సహాయపడగలను?
అక్కడి నుంచి పిలుస్తున్నా కదా, వినిపించినా ఎందుకు పలకలేదు?
నా పేరు హలో ఎక్స్క్యూజ్ మీ కాదు కదా, అందుకే పలకలేదు.
నాకు టవల్ కావాలి, ఇస్తావా?
అయ్యో, ఎందుకు ఇవ్వను? Why not?
A towel ఇవ్వు.
ఇస్తే నాకేంటి?
నీకేంటంటే ఏంటి?
నేను మీకు ఎందుకు సహాయం చేయాలి అంటున్నా. అడగ్గానే మీకు సాయం చేయడానికి మీరేమైనా నాకు ఫ్రెండా? పోనీ రుణం తీర్చుకుందాం అనుకుంటే నాకు ముందు మీరెప్పుడైనా ఇలాంటి సాన్ని వదులుకోవటానికి నేనేమైనా పిచ్చిదాన్నా?
టవల్ ఇవ్వడా
నేను పిలవను.
రాథోడ్? సరే, ఇప్పుడు నువ్వు ఆ టవల్ ఇవ్వాలంటే ఏం చెయ్యాలి?
ఇది ఇది మీరు అడగాల్సిన క్వశ్చన్. అది మానేసి ఇందాక నుంచి ఏదేదో మాట్లాడుతున్నారు. ఫస్ట్ బాగి అని ఫీల్ తో పిలవాలి. నువ్వు
చేస్తుందో ఏం చేస్తుందో కనుక్కోవచ్చు. వెళ్తాను. మను జాగ్రత్త. ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఉందనుకున్నాను, కానీ నా ప్రాణం తీసేంత ద్వేషం నీ మనసులో ఉందని నేను అనుకోలేదు మను. ఆయనకి నాకు పెళ్లి జరగాలని నా తలరాతలు రాసి పెట్టుంటే నన్నేం చేయమంటావు మను? అందులో నా తప్పేముంది? ఎందుకు ఎందుకు నాకు దక్కిన అదృష్టాన్ని చూసి తట్టుకోలేకపోయావు? ఎందుకు నా కుటుంబం నుంచి నన్ను దూరం చేశావు? ఎందుకు నన్ను మళ్ళీ అనాథం చేశావు? ఎందుకు మను? ఎందుకే? ఎందుకు నన్ను నన్ను చంపినవాడు?
మేడం మేడం మేడం,
నిన్ను నా కుటుంబానికి నన్ను దూరం చేస్తావా? నిన్ను వదలనురా.
నన్ను పిలిచి మీరు ఇలా రోడ్డు మీద భయపడుతూ కూర్చున్నారండి మేడం, ఏమైంది?
ఏం లేదు, ఆ భాగమతిని చంపి ఎంతమందిని తీసుకొస్తావో ఏం ప్లాన్ చేస్తావో నాకు తెలియదు. అది ప్రాణాలతో ఉండకూడదు, నా అమర్ పక్కన అస్సలు ఉండకూడదు.
అయ్యో,
అని కాకముందే డబ్బులు ఇస్తున్నారండి.
మనసంతా ఆందోళనగా ఉంది. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, నా కూతురికి వీడియో కాల్ చేస్తాను.
తెస్తాను. ఎంత?
అమ్మా.
హలో నాన్న.
ఎలా ఉన్నావమ్మా?
నేను బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు?
నువ్వు అక్కడ ఎలా ఉన్నావోనన్న దిగులుతో ఉన్నానమ్మా.
నా గురించి మీరేం టెన్షన్ పడకండి నాన్న. ఆయన పైకి మాత్రమే అంత కోపంగా ఉంటారు, కానీ మనసు చాలా మంచిది.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office.